Bhadradri Kothagudem జిల్లా పినపాక మండలం ఏడూళ్ల బయ్యారం గ్రామంలో boda lakshmanarao అనే వ్యక్తి నివాసంలో ఒక అరుదైన గుడ్లగూబ ప్రత్యక్షమై స్థానికంగా చర్చనీయాంశమైంది. అకస్మాత్తుగా ఇంట్లోకి వచ్చిన ఈ వింత పక్షిని గమనించిన లక్ష్మణరావు వెంటనే అప్రమత్తమై స్థానిక అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న అటవీశాఖ సిబ్బంది వెంటనే స్పందించి ఆ గుడ్లగూబను సురక్షితంగా రక్షించారు. ప్రాథమిక పరిశీలనలో ఆ పక్షి ఒక కాలు విరిగి తీవ్ర గాయాలతో బాధపడుతున్నట్లు గుర్తించారు. వెంటనే దానిని స్థానిక వెటర్నరీ ఆసుపత్రికి తరలించి వైద్యుల పర్యవేక్షణలో అత్యవసర ప్రథమ చికిత్స అందించారు. ప్రస్తుతం ఆ గుడ్లగూబ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని, అది అటవీశాఖ కార్యాలయంలో నిపుణుల సంరక్షణలో కోలుకుంటున్నట్లు అధికారులు తెలిపారు. ఈ గుడ్లగూబ టైటో ఆల్బా జాతికి చెందింది. తెలుగులో దీనిని చాలా మంది Chandramuki Gudlaguba అని కూడా అంటుంటారు. తెలంగాణ ప్రాంతంలో ఇటువంటి పక్షులు చాలా అరుదుగా కనిపిస్తాయని అటవీ అధికారులు వెల్లడించారు. వీటిని సాధారణంగా కోబ్రా గుడ్లగూబలు అని కూడా పిలుస్తుంటారు. వీటికి ఉన్న విశిష్టమైన హృదయకారక ముఖ కవళికలు, కళ్ల చుట్టూ ఉండే తెల్లని రేఖలు వెన్నెలలో చంద్రముఖిని తలపిస్తాయి. కాబట్టే వీటికి ఆ పేరు వచ్చింది. రాత్రిపూట అత్యంత స్పష్టంగా చూడగలిగే సామర్థ్యం, నిశ్శబ్దంగా వేటాడడంలో వీటికున్న నైపుణ్యం పక్షి శాస్త్రవేత్తలను సైతం ఆశ్చర్యపరుస్తాయి. ఇవి రైతులకు మిత్రులుగా ఉంటూ పంట పొలాల్లోని ఎలుకలను వేటాడి అదుపులో ఉంచటంలో కీలక పాత్ర పోషిస్తాయి. పర్యావరణ సమతుల్యతను కాపాడటంలో ఈ జాతి పక్షులు అత్యంత ప్రాధాన్యతను కలిగి ఉన్నాయి. దురదృష్టవశాత్తు వీటిని చూడటం అశుభం అని లేదా మంత్రవిద్యలకు వాడతారని చాలామంది వీటిని వేధిస్తుంటారు. ఇది పూర్తిగా అశాస్త్రీయం. ఇవి పర్యావరణ సమతుల్యతను కాపాడే పక్షులు మాత్రమేనని గుర్తుపెట్టుకోవాలని అటవీశాఖ అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం అటవీశాఖ కార్యాలయంలో సంరక్షణలో ఉన్న ఈ గుడ్లగూబ పూర్తిగా కోలుకున్న తర్వాత ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు హైదరాబాద్లోని జూ పార్కుకు తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు ఎఫ్ఆర్ఓ తేజస్విని పేర్కొన్నారు. వన్యప్రాణుల పట్ల సామాన్య ప్రజలు చూపుతున్న ఇలాంటి బాధ్యతాయుతమైన వైఖరి అభినందనీయమని అటవీశాఖ అధికారులు కొనియాడారు. గాయపడిన పక్షులను చూసినప్పుడు భయపడకుండా అధికారులకు సమాచారం అందించడం ద్వారా వాటి ప్రాణాలను కాపాడవచ్చని వారు సూచించారు. ఇలాంటి అరుదైన పక్షులు అంతరించిపోకుండా కాపాడుకోవడం మనందరి సామాజిక బాధ్యత. పూర్తిస్థాయి వైద్యం అందిన తర్వాత ఆ గుడ్లగూబ మళ్లీ ప్రకృతిలోకి వెళ్లేలా అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఈ ఘటన పర్యావరణ పరిరక్షణపై స్థానికులలో ఉన్న అవగాహనకు నిదర్శనంగా నిలిచింది.